మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది మా ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నాట్ దట్ ఐ డోంట్ వాంట్ టు స్టే ఇంకా నాకు చాలా ప్రేయర్స్ ఉన్నాయి ఈ రోజు ఎందుకంటే లెంట్ లో ఈ రోజు లాస్ట్ డే నెక్స్ట్ నుంచి హోలీ వీక్ అవుతుంది కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలని నమ్ముతూ ఏం చేయగలుగుతాము ఈ రన్ ఫర్ జీసస్ కొరకు ఖచ్చితంగా అక్కడ అందిస్తామని తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని ప్రీలారా వారి అందరికి పొద్దుటూరు పట్టణ ప్రజలకందరికీ పురప్రముఖులకందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను రన్ ఫార్ జీసస్ రన్ ఫార్ జీసస్ కార్యక్రమాలకు రండి అలాగే పాల్గొనండి ప్రభు యొక్క ప్రభు కొరకు పరిగెత్తవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం ఉదయం ఐదు గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభించబడుతున్నది పుడతుటూరు పట్టణ మరియు పరిసర ప్రాంతం యొక్క సంఘ సేవకులకు క్రైస్తవ సమాజమునకు యేసు క్రీస్తు నామున గుడ్ ఫ్రైడే దీవెనలు మరియు ఈస్టర్ శుభములు తెలియజేస్తూ ఉన్నాం లోకరక్షకుడైన ప్రవేశు క్రీస్తు లోకములో నరవతారిగా జన్మించి అందరి పాపముల ప్రాచిత్తము కొరకై పరలోకముడి భూమిదికి మానవుడిగా వచ్చి తన రక్తమును సిందించి పాప పరిహారము చేసి సకల మానవుల యొక్క శిక్షను ఆయనే భరించి సెలవులు సకల మానవుల కొరకు ఆయన చనిపోయి తిరిగి మూడో దిమున మృత్యుంజడే లేచినటువంటి సజీవుడైన దేవుడు ఆయన మానవులందరినీ ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు రండి ప్రయాసపడి బారుమిన వాళ్ళారు నా యుద్ధకు రండి నేను మీకు విశ్రాంతి కలిగజేతునని సజీవుడైన దేవుడు మానవుడిగా లేచి పిలుస్తూ ఉన్నాడు ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేహమున ఆరోగ్యం మనసుకు నెమ్మది ఇంటికి ఆశీర్వాదం సమస్యల పరిష్కారం ఆత్మీయ క్షేమాభివృద్ధి కలిగి ఆ నిత్యరాజ్యమునకు ఆయత్త ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను ఈ కార్యక్రమమునకు అందరు కూడా వస్తున్నారు మీరందరూ కూడా రావలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను మన పృద్ధుడు మరియు పరిసర ప్రాంత సంఘ క్రైస్తవ సంఘ ఆధ్వర్యమున కొన్ని సంవత్సరము నుండి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము ప్రభు అయి మార్తమై వృద్ధుడు పట్టున క్రైస్తవ సంఘం యొక్క సహకారముతో దిగ్గిజముగా ప్రతి సంవత్సరం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా జరిగించడానికి పెద్దలు మృతుటో ప్రముఖులు క్రైస్తవ నాయకులు ప్రతి సంఘ పాస్తర్స్ అందరూ కూడా ప్రేమతో ఐక్యముగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఐదున్నర గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది రామేశ్వరం మోర్యల నుండి రామేశ్వరం మోర్యల నుండి ప్రారంభమై రామేశ్వరం రోడ్డు వసంతపేట అలాగే ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాగనే గాంధీ రోడ్డు వినాయక వినాయక నగర్ సర్కిల్ అలాగే విజయనగర మోటు వీధి మోటు అనగా బేతనియా సర్కిల్ అక్కడ కూడా మేము అక్కని బయలుదేరుతున్నాము రాజు సర్కిల్ పుట్టపర్తి సర్కిల్ మీదుగా ఎస్పీజి వన్ చేర్చేందు ముగించబడుతుంది కార్యక్రమం అందరికీ అక్కడ ఆశీర్వాద భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది కనుక అందరూ కూడా ప్రేమతో పాల్గొనవలసినదిగా అందరినీ కూడా ప్రేమతో కోరుచున్నాము ఈ మాటలు మీరు విన్నందుకు వందనాలు మీరు వస్తున్నారు మీతో పాటు మీ ఇంటి వారు వస్తున్నారు మీ సంఘస్థులు వస్తున్నారు అలా వీధి వారు గ్రామస్తులు పట్టణ ప్రముఖులు పరిసర ప్రాంతంలో అందరూ కూడా వస్తున్నారని నమ్ముతున్నాం అందరం వచ్చి దేవుని మహిమార్థమై పాల్గొందాం దేవుని కొరకు పరిగెత్తుదాం దేవుని మహిమను చాటుదాం దేవుని యొక్క గొప్పతనాన్ని చాటుదాం అందరూ క్రైస్తవులందరూ గా ఉన్నారని పట్టణ ప్రతి ఒక్కరు తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం తోడ్పడుతుంది మనం చేస్తున్నాం దేవుడు మనం ఇందరిని గాక అందరు కూడా ప్రేమతో రావలసి కోరుచున్నాం రండి పాల్గొనండి ప్రముఖరికై పరిగెత్తుదాం రన్ జీసస్